శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి ఆశీస్సులు ఉంటే అన్ని సాధ్యమవుతాయని గచ్చిబౌలిలోని జయభేరి కాలనీ అధ్యక్ష కార్యదర్శులు సాయి కుమార్, కౌశిక్లు అన్నారు. కాలనీ సమీపంలో గల గచ్చిబౌలి ప్రధాన రహదారిపై గత కొన్ని సంవత్సరాలుగా నిర్మించబడినటువంటి దుర్గామాత ఆలయ రెండవ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలి అంటే అమ్మవారి ఆశీస్సులు అందరి పట్ల ఉండాలి అని వారు అన్నారు. అమ్మవారు ఇక్కడ వెలసి గత కొన్ని సంవత్సరాలు గడుస్తున్నప్పటి నుండి నూతనంగా ఆలయాన్ని నిర్మించుకుని 2 సంవత్సరాల కాలం గడుస్తుంది అని ఈ సందర్భంగా వేడుకలు నిర్వహిస్తున్నట్లు వారు పేర్కొన్నారు. కార్యక్రమంలో కాలనీ వాసులు, పెద్దలు, ప్రముఖులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
సార్, ఇది వాళ్ళదేగా.
అందరికీ నమస్కారం అండి. మనం ఇక్కడ జయభేరి పైన్ వ్యాలీ దగ్గర ఉన్న శ్రీ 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 రేణుకా ఎల్లమ్మ తల్లి, శ్రీ విజయ కనకదుర్గ అమ్మవారి గుడి రెండవ వార్షికోత్సవ మహోత్సవంలో పాల్గొన్నాము. భక్తులందరూ ఆ అమ్మవారి ఆశీర్వాదాలు, కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం ఆ తల్లి. అందరూ విచ్చేసి అమ్మవారి ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. రేణుకా ఎల్లమ్మ తల్లి, విజయ కనకదుర్గ అమ్మవార్ల రెండవ వార్షికోత్సవ మహోత్సవంలో పాల్గొన్నామండి. ఈ అమ్మవారు చాలా ప్రత్యేకత కలిగినటువంటి అమ్మవారు. ఒక 50-60 సంవత్సరాలుగా ఇక్కడ అందరి భక్తులకి ఆశీర్వాదాలు ఇస్తున్నది అమ్మవారు. మీరందరూ మీ వీలు చూసుకుని ఒకసారి అమ్మవారిని దర్శించుకుని ఆశీర్వాదాలు తీసుకోవాల్సిందిగా ప్రార్థిస్తున్నాం.
దుర్గా మాతాకి జై! దుర్గా మాతాకి జై!